శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతామృతము ద్వాదశోధ్యాయము. భక్తి యోగము. కర్మయోగులు ముఖ్యులా కనుగొనగ జ్ఞానయోగులు ముఖ్యులా, వీరిలో ఎవరు గొప్ప వివరించి తెలియజెప్పుము అచ్యుత. నాయందు మనసు నుంచి స్థిరముగా నన్ను భజించువారు సర్వము నేనే అంచు మది నుంచి సంచరించెడు వారను. నాకు ముఖ్యులు వీరలో ఫల్గుణ నన్నాశ్రయించు కథన, వీరికిత్తును భక్తిని వేగమే ముక్తినిత్తును ప్రేమతో. అవ్యయుని అగ్రాహ్యుని మరియును అప్రమేయుని గాంచగా యత్నించు వారు కూడా అర్జున నన్నే పొందగలరు. ఆ మార్గమతి కష్టమో అర్జున అందరికి సాధ్యపడదు. కష్టములు పడక ప్రార్థ చిక్కునే కమలేశు పాద భక్తి. నన్ను గతిగా నించుతో నాకన్ని కర్మ ఫలములు నిచ్చుతో నాయంది మనసు నుంచి ఎప్పుడో నన్ను సేవించు వారి. జన్మ బంధము నుండి రక్షింతు సత్వరంబుగ వారిని, సౌఖ్యమును జ్ఞానమితో చక్కగా సర్వంబునిత్తు నేను. నాయందు మనసు నుంచి స్థిరముగా నన్ను భజింతు వేణి, నాయందు వసింతువో నమ్మము సందేహం బిందు లేదు.
నాయందు మనసు నుంచి ఫల్గుణ నన్ను చేరగలేనితో అభ్యాస యోగంబుచే అర్జున నన్ను పొందగవచ్చును. దానికి నిజాలవేని నన్ను గూర్చి ధర్మ కార్యములనెప్పుడు గావించుచున్న నీకు కల్గును మోక్షమది నిశ్చయముగా. అట్లు చేయగలేనిచో అర్జున నన్నాశ్రయించి నీవు సర్వకర్మల చేయుచో చక్కగా ఫలమున కర్పింపుము. అభ్యాసమున కన్నను జ్ఞానంబు అన్ని విధముల శ్రేష్టము. జ్ఞానయోగము కంటెను ధ్యాసంబు శ్రేష్టమయ్యుండునెప్పుడు. కర్మ ఫలముల విడచుట కనుగొనగ ధ్యానము కన్న మేలు. సర్వోత్తమము అయ్యది శాంతిని శాశ్వతం బొగగొచ్చును. ద్వేషింపనట్టివాడు భూతముల పోషించునట్టివాడు సుఖ దుఃఖములు సమముగా మదిలోన చూచుచుండెడి వాడును. దానంబు చేయువాడు మరియును ధర్మంబు చేయువాడు ఓర్పు కలిగిన వాడును నేర్పుతో యోగంబు చేయువాడు. కారుణ్య హృదయుండును కమలాక్షు సేవ చేసెడువాడును. జ్ఞానంబు గలవాడును మరియును ధ్యానంబు చేయువాడు. అహములేనట్టివాడు అర్జున మమతలేనట్టివాడు అత్యంత ప్రియుడు నాకు అతడు పొందు ముక్తిని నిజముగా. పరులకెప్పుడు భయమును ఫల్గుణ కల్పింపనట్టివాడు పరుల చేతను భయమును పొందగా భద్రముగా నుండువాడు.
సుఖ దుఃఖములు సమముగా మదిలోన చూచుచుండెడు వాడును. ద్వేషమది లేనివాడు, దేనిని కోరకుండెడు వాడును. మానవ మానములను మహిలోన సమముగా చూచువాడు. శత్రుమిత్రులనొకటిగా చూచెడు శాంత స్వరూపుండును. అత్యంత ప్రియుడు నాకు అర్జున, అంత్యమున నన్నే పొందు. ఈ ధర్మ మార్గంబును విడువగా రాదు ఎవ్వరికైనను. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున ద్వాదశాధ్యాయము సమాప్తం. ఓం తత్సత్.